హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. చాలా వరకు కొంతమందికి తెలియని వాళ్ళకు చెప్తున్నాను, అందరికీ కాదు. చిన్నపిల్లలు ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ అబ్బాయిలు కానీ, చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలి చూస్తే మన కుమారి ఆంటీ స్పెషల్స్ ఉంటాయి చూసిండ్రు కదా, అలా గ్రేవీ కావాలి అంత మంచిగా, ఎందుకంటే చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తాయి, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చికెన్ నేను నాకు టైం ఉంది కాబట్టి ఒక 1 అవర్ నాకు టైం ఉంటే మెల్లగా చేసుకోవచ్చని ఉప్పు, కారం, పసుపు, కొంచెం పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా, ఎందుకంటే ఇది ఉప్పు మంచిగా ముక్కకి ఏమైందంటే ఉప్పు కారం పడుతుంది. ఇలా చేసుకుంటే టైం లేకుంటే మనం మామూలుగానే నూనెలో ఫ్రై చేసుకోవచ్చు. టైం ఉంది కాబట్టి నేను నానబెట్టాను. టైం ఉంటే మీరు కూడా నానబెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు తగినంత నూనె వేసుకుందాం ఫ్రెండ్స్, ఎందుకంటే నూనె ఎంత బాగుంటే అంత చికెన్ తక్కువగా వేసుకున్నాం అనుకోండి, ఆ చికెన్ లోపల ఫ్రై కాకుండా ఉంది మనకు వెంటనే నీళ్ళు వేసేసుకుంటే ఏమైందంటే టేస్ట్ రాదు. ఏం కాదు నేను, ఎందుకంటే మనం తినేది వారానికి ఒకసారి. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కింది కదా, ఇప్పుడు మనం ఏమేమి మసాలా వేస్తున్నానో ఒక్కసారి చూడండి. ఇది సాఫ్రాన్ అంటారు కదా, కొంచెం వేసుకొని ఇదిగో ఇది మసాలా, ఇది బండపు తెలుసు కదా, బగారాలు వేస్తాం ఇది. ఇప్పుడు కిలో చికెన్ కదా, ఒక 4 లవంగాలు, 2 విలాచి, దాల్చిన చెక్క ఒక 2, అంటే మనకు ఒక ఇంచు ఇది సగం ముక్క అనుకోండి దాల్చిన చెక్క. ఇప్పుడు వేసాం కదా, ఇందులో మనం ఉల్లిగడ్డ వేసుకోవాలి. దీంట్లో ఉల్లిగడ్డ వేసుకొని ఇది గ్రేవీ ఇదే అనమాట మనకి. చక్కగా ఫ్రై అవుతుంది. మంచిగా ఫ్రై అయినాక మరి మొత్తం ఎర్రగా కాకుండా మామూలుగా ఒక సగం 50% ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాజీరా ఇది కూడా వేసుకోవాలి. చాలా బాగుంటాయి మసాలాలు స్మెల్, ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఇందులో మధురంగా అంత టేస్ట్గా ఉంటుందంటే మనకు ఈ కాజు కొంచెం కొన్ని పీసులు వేసేసుకోండి. నేను ఒక 10 పీసులు వేస్తున్నాను. మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి దాన్ని. ఇలా మంచిగా ఫ్రై అవుతున్నాయి చూడండి, 50% అయినాయి చూసింది కదా. ఇట్లా అయిన తర్వాత మనం తీసి చల్లారబెట్టుకోవాలి అన్నట్టు. ఇప్పుడు తీసి పక్క పెట్టుకోవాలి. తీస్తున్నాం చూడండి, ఇలా తీసి అన్నీ తీసేసుకొని చల్లారబెట్టుకోవాలి అన్నట్టు. చూసారా ఫ్రెండ్స్, ఇక ఇట్లా ఎంత మంచిగా వేగిన తర్వాత తీసి పక్క పెట్టుకొని ఇప్పుడు వీటిని చల్లార పెట్టుకోవాలి ఫస్ట్, ఎందుకంటే దీన్ని గ్రేవీ చేసుకోవాలి. చాలా వరకు టమాటా వేస్తేనే గ్రేవీ అనుకుంటారు, కానీ కాదండి, ఇలా కూడా చేయొచ్చు. ఎందుకంటే టమాటా వేయకుండా కూడా కర్రీ చేసి గ్రేవీ కర్రీ చేసి చూపిస్తాను చూడండి. ఇలా చల్లగా అయిన తర్వాత మిక్సీ పడదాం. ఇప్పుడు మిక్సీ పట్టి పేస్ట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత మెత్తగా పేస్ట్ ఎలా అయిందో చూడండి. ఇలా ఇలా పేస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ప్లేట్లో వేసుకొని కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఆయిల్ మళ్ళీ వేడి పెడదాం, ఎందుకంటే ఇంతసేపు మనం బంద్ చేసినాం కదా స్టవ్. వేడి పెట్టి చికెన్కి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేస్తున్నా, ఎందుకంటే అందులో కొంచెం కారం వేసాను. పచ్చిమిర్చి ఎందుకంటే అదే కారం సరిపోదు, ఇంక ముక్కల మందమే వేసాను అన్నట్టు. మన గ్రేవీ గిన్నె కావాలి కదా, ఇంకా అవసరం అయితే తర్వాత వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే ఓన్లీ పచ్చిమిర్చి వేసిన. అలాగే అల్లం వెల్లుల్లి కూడా స్పూన్, ఎందుకంటే కిలో కదా, అందులో ఒక స్పూన్ వేసాను, ఇందులో ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు మంచిగా సన్న సెగ మీద మంచిగా వేయించుకోవాలి. నూనె ఎక్కువైంది అనుకునేరు, ఏం కాదు అది, ఎందుకంటే అది గిన్నె కదా, లోపలికి లోతుకుంటే అట్లా ఎక్కువ కనిపిస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది. ఇప్పుడు మనం ఈ చేసిన గ్రేవీ ఉంది కదా, దీన్ని వేసుకొని దీన్ని కూడా కొంచెం వేయించుదాం. ఎందుకంటే ఉల్లిగడ్డ మనం 50% వేయించాం కదా, అందుకని ఇలా వేసుకొని మంచిగా సన్న మంట మీదనే చేసుకోవాలి. చూడండి, ఇది మంచిగా వేగేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసిందిగా కొంచెం మంచిగా బ్రౌనిష్ వచ్చేసింది. పసుపు ఏంటంటే అప్పుడు మనం ముక్కలలో వేసాం కదా, గ్రేవీకి అంత కావాలి కదా, ఏదైనా రెండు భాగాలు చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ముక్కలు పట్టించినప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కొంచెం ఇందులో వేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ కావాలి కదా మళ్ళీ పసుపు అయినా ఏదైనా. ఇలా చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. చూసిందా, ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చింది చూడండి. చూడండి ఇలా ఈ గ్రేవీకి మంచిగా మంచి స్మెల్ మనకు తెలుస్తుంది ఇది వేగుతున్నప్పుడే. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకొని హై ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఒక్క 2 నిమిషాలు, ఎక్కువ కాదు. చూడండి ఈ చికెన్ మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చూసిందా? దీన్ని ఇందులో వేసుకొని మంచి జ్యూసీ జ్యూసీ వస్తుంది. ఇప్పుడు మనం ఇంత మంచి కలిపి పెట్టుకున్నాం కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా కలిపి పెట్టుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మంచిగా హై ఫ్లేమ్ పెట్టి ఒక 2 నిమిషాలు ఇట్లా కలిపేసినాం అనుకోండి, జ్యూసీ జ్యూసీ తయారైపోతుంది చికెన్. ఇలా ఫ్రెష్గా కొత్తిమీర పుదీనా ఇలా తీసి పెట్టుకున్నాను, ఎందుకంటే అప్పుడు కొంచెం ఒక గుప్పెడంతా అప్పుడు వేసాను, మళ్ళీ మనం తర్వాత వేసుకున్నాను దీన్ని. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయింది, చూద్దాం ఏమవుతుందో మన చికెన్. మంచిగా అందులో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి ఉడుకుతుంది చికెన్. మంచిగా మళ్ళీ నూనె తేలాలి, నూనె తేలిన తర్వాత మనం వేసుకోవాలి గ్రేవీ. ఇంకా గ్రేవీ వేసి ఎంత కావాలో అంత వేసుకొని ఒక్క 5 మినిట్స్ మసిలి ఇచ్చామనుకోండి, సూపర్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. చూద్దామండి, ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. చక్కగా ఆయిల్ తేలింది చూడండి, చూసిందా? ఈ టైంలో కొంచెం మనం ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ మనం చికెన్లో మాత్రమే కొంచెం ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వేసామనుకోండి, కొంచెం ఏమన్నా అందులో ఇంకా వాటర్ ఏమన్నా ఉంటే రిలీజ్ అయిపోతాయి అన్నట్టు.
చూడండి ఎంత బాగా అయింది చూడండి, చాలా చాలా బాగా అనిపిస్తుంది చూడండి. గ్రేవీ గ్రేవీగా ఇంకా మనం వేసుకోవాలి, వాటర్ వేసుకోవాలి చూడండి. ఇందులో చికెన్లో ఉన్నదే వస్తుంది. ఈ మొత్తం ఇంకిపోవాలి, చికెన్లో ఉన్నదంతా ఇంకిపోయి వాటర్ మళ్ళీ మనం వేసుకునే టైంకి నూనె తేలాలండి. అట్లా అయితేనే టేస్ట్ వస్తుంది చికెన్. మనం తొందరగా అన్నీ ఒకటేసారి వేసేసుకొని వాటర్ వేసుకొని ఉడకబెట్టుకుంటే ఆ టేస్ట్ రాదు. చూసిరా, ఎక్కువ మన పెద్దవాళ్ళు చూసింది చిన్నప్పుడు ఇదే ఉప్పు వాడేవాళ్ళు, గుర్తుందండి. ఎందుకంటే ఈ ఉప్పు తినడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు సన్న ఉప్పు కానీ అప్పుడు ఏంటంటే సన్నగా కావాలనుకుంటే దీన్ని దంచుకొని మెత్తగా చేసుకొని వాడేవాళ్ళం. ఎప్పుడైనా కానీ ఈ రాక్ సాల్ట్ మనం గ్రేవీ కర్రీలలో వేయడానికి చూడాలి, ఎందుకంటే చాలా మంచిది ఇది. చూసిందా ఈ స్టేజ్లో, ఎందుకంటే ఇది అయిపోయింది గ్రేవీ, ఇందులో ఏం లేదు, మంచిగా నూనె తేలింది చూడండి, మంచిగా నూనె తేలింది. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఎంత కావాలో అంత గ్రేవీ వేసుకొని ఉప్పు కారాలు సరి చూసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ముక్క నూనెలో ఎంత ఫ్రై అయితే అంత చాలా టేస్ట్ ఉంటుంది మరి. ఎందుకంటే నూనెలో ఫ్రై అయినప్పుడు దాంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది కదా, అట్లా లోపల ఉండగానే మనం వాటర్ పోసినాం అనుకోండి అది టేస్ట్ రాదు ముక్క. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. ఎంత అంటే ఎంత బాగుంది చూడండి. ఇలా మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం హైలో పెట్టామనుకోండి తొందరగా పోతుంది కానీ అంత మగ్గినట్టుగా అనిపించదు. అందుకే మీడియంలో పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గితే గరం మసాలా వేసి దించేసుకోవచ్చు. చూసిందా గుమగుమలాడిపోతుంది చికెన్, మసులుతుంది, మంచి స్మెల్ వస్తుందండి. చూడండి ఎంత బాగా పైన ఇట్లా నూనె తేలి చూసిందా, అబ్బబ్బబ్బా చాలా బాగుంది. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుందండి. ఇంకా మనం చపాతీ కానీ పూరి కానీ బగారా రైస్ సూపర్గా ఉంటుంది. ఎంతైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది గ్రేవీ కర్రీ. కొంచెం కొత్తిమీర, ఎందుకంటే ఫస్ట్ వేసినాం, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మనం ఇంట్లో చేసిన గరం మసాలా ఉంటుంది కదా, అది చూడండి, ధనియాలు, చెక్క, లవంగం, సాజీరా ఇవన్నీ వేసుకొని మనం గరం మసాలా తయారు చేసుకుంటాం. ఎందుకంటే ఒకటేసారి చేసి పెట్టుకుంటాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా మనం ఇవి గరం మసాలాలు ఇంట్లో చేసినవి వాడితేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం బయట తెచ్చింది అది వేరే టేస్ట్ ఉంటుంది, కానీ ఇది చాలా బాగుంటుంది. మనం అన్ని ఇంట్లో తయారు చేసుకునే కాబట్టి కూరలో చాలా బాగుంటుంది టేస్ట్. చూసింది కదా ఎట్లా ఉడుకుతుందో. మనకు ఆ గ్రేవీ ఎంత కావాలో అంతవరకు ఉంచుకున్న తర్వాతనే బంద్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఎక్కువ కష్టమే తక్కువ కష్టమే, ఎంత చూసుకుంటూ గ్రేవీని అప్పటి వరకు ఉంచి బంద్ చేసుకోవాలి. కానీ ఇందులో మీరు అనుకోవచ్చు టమాటా లేదు, పులుపు లేదు, ఎంత బాగుంటుందా బాగుంటుందా మీరు అనుకోవచ్చు, కానీ చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఎందుకంటే లాస్ట్లో ఒక నిమ్మకాయ పిండుకోవచ్చు మనం చాలు. ఎందుకంటే నిమ్మకాయ పిండితే మనకు ఒకవేళ కారం ఉన్నా తగ్గిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, నిమ్మకాయ టేస్ట్. పులుపు వేయాల్సిన అవసరమే లేదు, టమాటా వేయాల్సిందైనా చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను వేయలేదు. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం బంద్ చేసుకోవాలనుకున్నప్పుడు ఒక నిమ్మకాయ ఇలా ఆ కూరకు తగ్గట్టుగా హాఫ్ కేజీ అనుకోండి, సగం పిండుకోండి, మాది కేజీ కదా, అందుకే ఒక నిమ్మకాయ పిండేస్తాం. ఈ పులుపు అనేది చాలా బాగుంటుంది. కొంచెం అదొక చూడండి ఎంత బాగుంది చూడండి, కుమారి ఆంటీ స్టైల్లో చికెన్ కర్రీ చూడండి ఇట్లాగే ఉంటుంది చూడండి ఎంత బాగుంది గ్రేవీ.
ఈ రకంగా మీరు చేసుకొని తిని నాకు కామెంట్ పెట్టండి. ఎంత బాగుంది చూడండి. మనం ఒక్కరోజు బయటకు వెళ్ళి తింటే 500-600 ఖర్చు, కానీ మనం ఇంట్లో చేసుకుంటే మన ఇంటిల్లి పాది తినొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, కుమారి ఆంటీ స్టైల్లో చికెన్ కర్రీ చూడండి, గ్రేవీ ఎంత బాగుంది.